రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. దాదాపు మిత్రులందరూ మిర్చి నాటేటటువంటి పని లోపల ఉన్నారు. ప్రధానంగా నారుమడి దశలో, నాటిన తొలి దశలో ఆశించేటటువంటి చీడపీడల విషయంలో అజాగ్రత్త వహించినట్లయితే తదుపరి దశలో చీడపీడల ఉధృతి ఎక్కువై సాగు పెట్టుబడులు మరింత పెరిగి రైతు నష్టపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు నారుమడిలోనే, ప్రధాన పొలంలోనే నాటే ముందు, నాటే సమయంలో పంట తొలి దశలో కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటే నాణ్యమైన పంట, అధిక దిగుబడులు మన మిర్చి లోపల చిన్న చిన్న విషయాలు కొద్దిగా శ్రద్ధగా చేస్తే మనం అధిక దిగుబడులు పొందొచ్చు. నారుమడిలో మొక్కలు నాటడానికి సిద్ధంగా తయారైన వెంటనే చీడపీడలు అనేటటువంటివి ఉన్నటువంటి మొక్కలు కనుక నార్మల్ సోకినటువంటి మొక్కలు ఉంటే వాటిని మనము విధిగా వేరు చేసి పీకి వేయాలి. అదేవిధంగా నారు పీకడానికి అంటే అప్పుడే అంటే మనం ఆ పీకే ముందే వైరస్ తెగులు ఆశించినటువంటివి కూడా మనకు తెలిసిపోతాయి. వాటికి ఏమైనా డిసీజ్ అనేది ఉన్నా కూడా వాటిని కూడా కొద్దిగా మనం చూసి, జాగ్రత్తగా చూసి వాటిని కూడా ఆ వైరస్ తెగుళ్ళు ఆశించినటువంటి ఆ మొక్కలు, ఆ నారును కూడా మనము తీసి తప్పకుండా కాల్చివేయాలి. నారు పీకడానికి 7 రోజుల ముందు ఒక సెంటు అంటే దాదాపు 40 చదరపు మీటర్ల ఉన్నటువంటి దాన్ని మనం ఏం చేయాలంటే ఒక 80 గ్రామ్స్ పిప్రోనిల్ గుళికలు మనము 7 రోజుల ముందు కనుక ఆ నారుమడి లోపల వేసినట్లయితే దీనివల్ల రసం పీల్చే పురుగులు కానీ నివారించబడతాయి. అదేవిధంగా నాటిన తర్వాత ప్రధాన పొలం లోపల మొక్క చాలా ఏపుగా పెరుగుతుంది, ఏది మనం పిప్రోలిన్ కనుక మనం ఆ గుళికలు కనుక వేసినట్లయితే. అదేవిధంగా నారుమడిలో ముఖ్యంగా వర్షాలు పడే వాతావరణంలో కాండంకుళ్ళు కొద్దిగా ఇప్పుడు వర్షము రాత్రి పడ్డది, నిన్న పడ్డది, ఇప్పుడు కూడా కొద్దిగా చిరుజల్లులు పడతాయి. కాబట్టి నారుమడిలో ముఖ్యంగా వర్షాలు పడేటటువంటి వాతావరణం కనుక ఉన్నట్లయితే కాండం కుళ్ళు తెగులు ఆశిస్తుంది. ఒకవేళ అట్లా ఆశించినట్లయితే 1 లీటర్ నీటికి 1.5 గ్రాములు థయోఫినేట్ మిథైల్ అనేటటువంటి మందును కానీ, లేదా మనకు ఎప్పటికీ వాడుకునేటటువంటి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటటువంటి మందును కానీ మీరు పిచికారు చేస్తే చాలా సమర్థవంతంగా మన మొక్క ఎదిగి ఆ రోగం అనేది, ఆ కుళ్ళు అనేది రాకుండా పోతుంది. నాటే సమయంలో అంటే 30-35 రోజుల వయసు నారును ప్రధాన పొలంలో నాటడం చాలా శ్రేయస్కరం. కొంతమంది ముదురు నాటు నాటి కొసలు చుంచి పెడతారు, అట్లా ముదిరితే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి బాగా అట్లా 30-35 రోజుల నారును కనుక పెట్టి బాగా పెట్టినాక నాటినాక మనము బాగా తేమ ఉన్నప్పుడు పొలంలో ఇప్పుడు మంచి తేమ ఉన్నది, ఇది పెట్టి 5 రోజులు అవుతుంది. ఇలా తేమ ఉన్నప్పుడు 2 రోజుల ముందు పెట్టడానికి 2 రోజుల ముందు కనుక మనం పెండిమిథాలిన్ అనేటటువంటి మందును 30% ద్రావకాన్ని ఒక ఎకరానికి 1.5 లీటర్న్నర కనుక మనం 200 లీటర్ల నీటిలో కలిపి కనుక మనము ఈ పెట్టడానికి 2 రోజుల ముందు కనుక ఈ భూమి పైన కనుక మనం పదంలో కొడితే నీకు ఏ విధమైనటువంటి కలుపు మనకు రాదు. అలా పిచికారి చేయడం మంచిది. అదేవిధంగా నాటే ముందు పైరు చుట్టూరా 2-3 వరుసల్లో జొన్న లేదా మొక్కజొన్న విత్తనాలను కనుక ఒత్తుగా మనం విత్తుకుంటే దానివల్ల ప్రధాన పొలంలో మనకు వచ్చేటటువంటి ఏంది అంటే ఆకర్షించబడి మనకు ఏది ఎలాంటి పురుగులు కానీ అవి కానీ రావు. అదేవిధంగా ఎకరానికి ప్రధాన పొలంలో గిట్ల పైన గిట్ల వెంబడి చుట్టూరా ఒక 10, 15, 20 బంతి మొక్కలు కానీ ఆముద మొక్కలు కానీ ఉండేలా కూడా మనం మొక్కజొన్నతో పాటుగా అది కూడా విత్తుకుంటే ఏంటంటే మనకు వాటి వల్ల లాభం ఏంటంటే బంతి పంట కనుక విత్తుకున్నప్పుడు శనగపచ్చ పురుగు రాకుండా పోతుంది. ఆముదం పంటను కనుక ఆముదం గింజలను కనుక నాటినప్పుడు పొగాకు లద్దె పురుగు ఆకర్షింపబడి మనకు వచ్చేటటువంటి ఎలాంటి రోగాలు ఎలాంటి పురుగులు మనకు ఆశించకుండా ఉంటుంది. సాధారణ పద్ధతిలో అయినా లేదా డ్రిప్ పద్ధతిలో అయినా లేకుంటే ప్లాస్టిక్ మల్చింగ్ పద్ధతిలో అయినా కూడా మనం మిర్చి పంటను సాగు చేసుకోవచ్చు. దాదాపుగా చాలామంది డ్రిప్ వేసి మల్చింగ్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. కొద్దిగా ఎక్కువనే అయింది గ్రామాలలో. ఇంతకుముందు బాగా వరి పండించేది కానీ మెల్లగా మిర్చి వైపు మిత్రులందరూ కొద్దిగా ఆకర్షింపబడ్డరు. పెట్టుబడి ఎక్కువైనా కూడా లాభాలు కూడా ఆ విధంగా కొద్దిగా ఇంట్రెస్ట్గా చేస్తే బాగొస్తాయనే ఉద్దేశంతో మిర్చి వైపు రావడం జరిగింది. అదేవిధంగా నాటిన తర్వాత మిర్చి కనుక మిరప నాటిన 25-30 రోజుల తర్వాత 30 రోజుల వ్యవధి లోపల అవసరాన్ని బట్టి గుంటకతోని మనం రెండు వైపులా కనుక ఇది ఒక సూప్కే పెట్టిండు కాదంటే రెండు వైపులా పెడితే ఏంటంటే బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. మనం గుంటక రెండు వైపులా దాదాపు ఒక 60 డేస్ దాకా మనము ఇటు అటు ఇటు అటు గుంటక కొట్టుకుంటే అందులో ఉండేటటువంటి కలుపు ఏ విధంగా ఉండకుండా బాగా ఉంటుంది. మొక్క ఎదుగుదల కూడా శాఖీయ ఉత్పత్తి బాగా జరిగి మొక్కలు కూడా బాగా తొందరగా ఏపుగా ఏనుకోవడానికి అదేవిధంగా పెరగడానికి దోహదపడుతుంది. అదేవిధంగా ఒకవేళ అంతర కృషి కనుక చేయడం వీలు కాకపోతే గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు క్విజలోఫాఫ్ ఇస్టల్ అనేటటువంటి ద్రావకాన్ని ఒక ఎకరానికి 400 ml కనుక మనం పిచికారి చేసినట్లయితే అందులో ఉండేటటువంటి ఎలాంటి వెడల్పాకులు కానీ ఏ గడ్డి గాదం ఉన్నా కూడా మీకు పోవడానికి, ఎందుకంటే వర్షం పడ్డప్పుడు గుంటకలు జాగాయి కాబట్టి అలాంటి పని మీరు ఈ మందుతోని మనము నిర్మూలించుకోవచ్చు. ఇలాంటి కొద్ది కొద్దిగా చిన్న చిన్న మెలకువలు కనుక మనం మొదట్లో పాటిస్తే మనం అనుకున్నటువంటి దిగుబడులు కానీ, మనము అనుకున్నటువంటి మంచి ఏపుగా ఉన్నటువంటి మిర్చి పంటను మనం మన పొలం లోపల చూడొచ్చు, అధిక దిగుబడులు సాధించవచ్చు అనేటటువంటి ఒక కాన్సెప్ట్తోని వీడియో తీయడం జరిగిందని ముగిస్తున్నాను.